ఆనందరావు ఇడ్లీ బండి పెట్టి ఇడ్లీ అమ్ముతూ ఉంటాడు. ఇంతలో అక్కడ తిరుపతికి అయితే ఆకలి వేసి ఆ టిఫిన్ షాప్ దగ్గరికి వెళ్ళి అన్న రెండు ఇడ్లీ పెట్టండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఇదిగోండి తీసుకోండి అని చెప్పి ప్లేట్ ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ ఇస్తాడు. ఇక ఆనందరావుని చూసి తిరుపతి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అన్నయ్య ఏంటన్నయ్య మీరు ఇడ్లీ ఇవ్వడం ఏంటి, అసలు ఈ షాప్ ఏంటి, ఏంటి నువ్వు ఈ బండి ఏంటి, అసలు నువ్వు ఇడ్లీ తీ తీసుకుని రావడం ఏంటి అన్నయ్య అని చెప్పి తిరుపతి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనందరావు అయితే ఏం చేస్తాను తమ్ముడు, తెలిసిందే కదా, ఆస్తులు పోయి ఇంట్లో ఒంటరిగా కూర్చోలేక ఇలా ఇడ్లీ బండి పెట్టాను అని చెప్పి ఆనందరావు అంటాడు. ఆ మాట వినగానే తిరుపతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటో అన్నయ్య, పైన తదాస్తు దేవతలు ఉంటారు అంటున్నది అది నిజమే అని నిన్ను చూస్తేనే అనిపిస్తుంది. లేకపోతే నువ్వు మాటకు ముందొక ఇడ్లీ, మాట వెనక్కి ఒక ఇడ్లీ అని అని అంటూ ఉండేవాడివి కదా, ఆఖరికి నీకు ఇడ్లీ బతికే అయిపోయింది అని చెప్పి తిరుపతి అంటాడు. ఆ మాట వినగానే ఆనందరావు అయితే సరేలే తమ్ముడు ఏం చేస్తాం, ఇదిగో ఈ ఇడ్లీ తిను అని చెప్పి ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న తిరుపతి అయితే ఇడ్లీ తినడానికి ప్లేట్ని తీసుకుంటాడు. అరే నేను ఏ చేయితో తింటాను అన్నయ్య, చిన్న రిక్వెస్ట్, ప్రతిదానికి లెఫ్ట్ హ్యాండ్ని వాడి నాకు చాలా చిరాకు వచ్చేసింది, దీంతో నేను తినలేకపోతున్నాను, నువ్వేమనుకోకపోతే నాకు ఈ ఇడ్లీ తినిపిస్తావా అని చెప్పి తిరుపతి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఏం చేస్తాము, నాకు తప్పదు కదా, రా తమ్ముడు తినిపిస్తాను అని చెప్పి ఆనందరావు ఆ తిరుపతిని తీసుకుని పక్కకు వెళ్తాడు. ఇక అక్కడ కూర్చోబెట్టి తనైతే ఇడ్లీ తినిపించడానికి అయితే రెడీ అవుతాడు. ఇక అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఇడ్లీని అలా తిరుపతికి తినిపిస్తూ ఉంటాడు. తినిపిస్తూ ఉండగా ఇలా అంటూ ఉంటాడు, అన్నయ్య నువ్వు ఇడ్లీ అమ్మే విధానం ఇదంతా కూడా నేను చూస్తూ ఉంటే ఇది నీకు ఎప్పటి నుండో బాగా అలవాటు ఉన్నట్టు ఆరితేరినట్టు బాగా బాగానే అమ్ముతున్నావే, అసలు నీకు ఇది ముందు నుండే అలవాటా అని చెప్పి తిరుపతి అడుగుతాడు. ఆ మాట వినగానే ఆనందరావు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఏం లేదు, మనం ఏ పని చేస్తే ఆ పనిలో బాగా ఇన్వాల్వ్ అయిపోతాం అంతే అని చెప్పి ఆనందరావు అంటాడు. ఆ మాట విని తిరుపతి అయితే ఇడ్లీ తినిపించు అన్నయ్య అని చెప్పి అలా తింటూ వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please subscribe our channel.